హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Honda City VMT top end variant అయితే తీసుకురావడం జరిగింది. టాప్ ఎండ్ వేరియంట్ అండి, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఎలై వీల్స్ వస్తాయండి. సెడాన్ కారు నెంబర్ 1గా అయితే ఈ కారు అయితే ఉంటుందండి. ఈ కారు హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనల్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇవ్వడం జరిగింది. మీరు వస్తా అంటే వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే 2013 కారు, 2028 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 80,000 కిలోమీటర్లు తిరిగింది. 80,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ ఒక 60%, 4 టైర్స్, స్టెప్నీ టైర్తో సహా 5 టైర్స్ కూడా 60% టైర్స్ ఉన్నాయి. అలాగే కంపెనీ ఫిటెడ్ ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే మైలేజ్ 1 లీటర్ పెట్రోల్కి హైవే మీద దాదాపుగా 15-16 మైలేజ్ వచ్చింది. ఇది పెట్రోల్ కార్ కాబట్టి ఫ్యూచర్లో ఈ కార్కి మీరు సిఎన్జి పెట్టుకుంటే నన్ను పెట్టి పంపించమన్నా పంపిస్తాను. అది వచ్చేసి 20 నుంచి 22 వేల మధ్యలో అయితే అయింది. ఫ్రెండ్స్, ఈ కారుకి సిఎన్జి పెట్టుకుంటే ఒకవేళ దాదాపుగా 20 నుంచి 30 మధ్యలో మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా ఈ కారులో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే మెరూన్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే 1-2 చోట్ల గీతలు పడితే 1-2 టచ్ అనేది కామన్ అండి. పిల్లర్స్ 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక డిక్కీ చూసుకున్నట్లయితే బూట్ కానీ డిక్కీ డోర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్ పొజిషన్ చూసుకున్నట్లయితే యాప్రాన్స్ కానీ 2 యాప్రాన్స్, 2 లెగ్స్, రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి వెనకాల గ్లాసు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల బానెట్ దాకా కూడా, వెనకాల డిక్కీ డోర్ దాకా కూడా అన్ని కారుతో వచ్చినటువంటి డోర్లు, కారుతో వచ్చినటువంటి గ్లాసులే ఉన్నాయి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర, car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ 5 కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. 2,90,000 రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. 2,90,000 రూపాయలు ఇదే ఫిక్స్డ్ రేట్ అండి. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Honda City V variant, top end variant, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ 80% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సెడాన్ కార్ అండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంటుంది కారు.
లెంత్ కూడా చాలా హెవీ లెంత్ అయితే ఉంటుంది. మంచి పికప్ కూడా ఉంటుంది. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా ఉందండి. ఒక 60% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఒక ఈ టైర్ చూసుకున్నట్లయితే 100కు 100% టైర్ అయితే ఉంది. స్టెప్నీ టైర్ ఇది. రీసెంట్గా అయితే పంచర్ అయితే వేశారు. అలాగే చూసుకున్నట్లయితే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ ఓపెన్ కారు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కు ఒక 60% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క చూడొచ్చు, రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. బానెట్ ఓపెన్ కారు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్ ఒక 60% ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే సీట్ కవర్స్ 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. హారన్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. రీడింగ్ 80,000 తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే సేఫ్టీ విషయంలో 1,00,000 రూపాయల ఎయిర్ బ్యాగ్స్, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ABS అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. గేర్స్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, టైర్స్ వచ్చేసి ఒక 60% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఇంజిన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే ABS antilock braking system ఉంది. యాప్రాన్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 2 యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటకు రావట్లేదు. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఇంజన్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా కంపెనీ బానెట్ అండి, కంపెనీ లేబుల్తో ఉంది. బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే 2013 Honda City V variant, reading 80,000 తిరిగింది. Second owner car, 2 keys ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. Car cost, container charges, commission, NOC, rubbing polish చేసి హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. 2,90,000 రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు Pvc Munna. అందరికీ బాయ్, జై హింద్.